Hi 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 guys, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో కాస్త మీకు బ్యాక్గ్రౌండ్ సెటప్ని చూస్తే అర్థమై ఉంటుంది నేను ఎక్కడ ఉన్నాను. నేను రైల్వే స్టేషన్లో ఉన్నాను. ఇది పాలకొల్లు రైల్వే స్టేషన్. సో నేను ఒక private company, private finance company invitation నిమిత్తం నేను హైదరాబాద్ మీటింగ్కి వెళ్తున్నానండి. ఒక 2 డేస్ ట్రైనింగ్ మీటింగ్ ఉంటుందంట అక్కడ. సో అయితే రేపటి నుంచి నార్మల్గా నేను న్యూస్ అప్డేట్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు న్యూస్ రాసే పొజిషన్ లేదు, వీడియో తీసే పొజిషన్ అంతకన్నా లేదు, అప్లోడ్ చేసే పొజిషన్ అంతకన్నా లేదు. సో ఈ ఒక్కరోజు కూడా క్షమించేయండి. సో ఇంపార్టెంట్ న్యూస్ అంటే బహ్రెయిన్లో విదేశీ వ్యాపారస్తులకి ఫైన్లు వేస్తున్నారు. నెక్స్ట్ కువైట్లో అయితే కేనెట్ సర్వీసు, ఫోన్పే లాంటి కేనెట్ సర్వీస్ కూడా ప్రారంభమవుతుంది. సో ఇలాంటి చిన్న చిన్నవి అనమాట. సో సౌదీలో అయితే గోల్డ్ మైన్ దొరికాయి కదా, వాటి కోసమే హంగామా ఉంది సౌదీ అంతా అని. సో దుబాయ్లో అంటారా ఈ ట్రాఫిక్ చలాన్లు ఎక్కువ పడుతున్నాయి ఈ మధ్యన. సో ఇలాంటి న్యూస్, ఇంతకు మించి పెద్ద న్యూస్ ఏం లేదు. నేను రేపు సాయంత్రం నుంచి నార్మల్గా న్యూస్ అప్డేట్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఒకవేళ అన్ని దేశాలు చెప్పకపోయినా కనీసం ఇంపార్టెంట్ న్యూస్ అయితే మాత్రం అప్డేట్ చేస్తాను తప్పకుండా. ఓకే, మరొక రోజు క్షమించేయండి, మరి తప్పదు, అర్జెంట్ ఇన్విటేషన్ తప్పదు, వెళ్ళాల్సిందే. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.